జాతీయ రహదారి నలభై నాలుగు కామారెడ్డి వద్ద భారీ వర్షాల కారణంగా రోడ్లు దెబ్బతినడంతో వర్షపు నీరు వరదలా ప్రవహిస్తుండడంతో కేవలం ఇరవై ఐదు శాతం రాకపోకలు మాత్రమే సాధ్యమవుతున్నాయని జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు గురువారం కురిసిన భారీ వర్షంలో గొడుగు పట్టుకొని పరిస్థితిని పర్యవేక్షించిన ఆయన ప్రయాణికులను మేడ్చల్ రామాయంపేట కామారెడ్డి డిచ్పల్లి మార్గానికి బదులుగా ప్రత్యామ్నాయ దారులను ఉపయోగించాల్సిందిగా కోరారు అటువైపు వాహనదారులు వెళ్లవద్దని సూచించారు ప్రమాద సూచిక బోర్డులను సైతం ఏర్పాటు చేయించారు ప్రతి చోటకి వెళ్ళి ఎస్పీ పరిస్థితులన్నింటినీ ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు సో ఇక ఒక్క రోజులోనే సుమారు నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే ఉన్నారు సో ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా విపరీతంగా పడతా ఉంది సో ప్రజలకు రిక్వెస్ట్ ఇస్తూ ఉన్నాము అవసరం లేకపోతే వాళ్ళు ఇద్దరు ఉండవలసిందని చూస్తాం ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే డిస్టిక్ టోల్ ఫ్రీ నెంబర్కి లేదా వంద నెంబర్కి డైల్ చేసి ఇన్ఫామ్ చేయవలసింది ఉన్నాము రిగార్డింగ్ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మనకి బైపాస్ రోడ్ల కామారెడ్డి బైపాస్ దగ్గర రోడ్ డ్యామేజ్ అయింది ఇటువంటి హైదరాబాద్ మొత్తంగా డ్యామేజ్ అయిపోయింది సో దాని రీస్టారేషన్ పరిస్థితి ఇప్పుడు లేదు సో అదర్ సైడ్లో కూడా రెండు లేన్స్తో ఒక లేన్ డ్యామేజ్ అయింది సో ఓన్లీ అవుట్ ఆఫ్ ఫోర్ లేన్స్ ఇప్పుడు ఒక లేన్లో మాత్రమే ట్రాఫిక్ తీరుస్తూ ఉంటుంది సో మీ ట్రాఫిక్ రెగ్యులర్ ట్రాఫిక్ని హ్యాండిల్ చేయలేదు ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా కొంచెం వీక్గా ఉంది దీనికి సంబంధించి నేషనల్ హైవే అధికారులు దాని రిపేర్ తర్వాత పక్క ఉంటారు ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము వాళ్ళు ఆల్టర్నేట్ రూట్ మేడ్చర్ దగ్గర నుంచి వాళ్ళు రూట్ డైవర్ట్ చేసుకుని కరీంనగర్ మీదుగా ఆర్మూర్కి ట్రాన్ చేసి వాళ్ళకి టైం అయింది అండ్ ఇక్కడ రిస్క్ ఫ్యాక్టర్ కూడా తగ్గుతూ ఉంది అండ్ సేమ్గా మనకు ఆర్మూర్ నుంచి డైవర్షన్ చేసుకుని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలంటే కరీంనగర్ మీదుగా వాళ్ళు మేడ్చల్ వెళ్తే కూడా ఇక్కడ రోడ్ తగ్గి కొంచెం హెల్ప్ అయ్యే అవకాశం ఉంది సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈ విపత్తు టైంలో అసి కొంచెం థ్యాంక్ యూ